హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Choti Family Telugu. నేను మీ హరిని. నేనైతే ఇప్పుడు cheemalapalli వీడియో అయితే మీకు చూపించబోతున్నానండి. అక్కడ ఎంతవరకు పనులు జరిగాయి, ఎంతవరకు కంప్లీట్ అవ్వాలో చూపిస్తాను. అదన్న మా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైనా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
cheemalapalli దగ్గర tidco house అండి, చూసారు కదా. లాస్ట్ టైం ఎలా ఉన్నాయి, ఇప్పుడు అలాగే ఉన్నాయి. వర్క్స్ ఏం జరగట్లేదు. చిన్న లైట్గా ఆ రోడ్డు చూసారు, ఆ రోడ్డు దగ్గర కంకర వేసారు అంతే, ఇంకేం జరగలేదు. అప్పటికి ఇప్పటికి మార్పు. ప్రస్తుతానికి పనులు ఏం జరగట్లేదు. ఇక్కడ ఉన్న మెటీరియల్ అంతా భీమవరం షిఫ్ట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మరి ఎందువల్ల తెలియట్లేదు. పనులు అయితే ఒక్క పని కూడా ముందుకు జరగలేదు అన్నమాట. అలాగే ఉంది, చిన్న కంకర వేసారు అంతే. సరే, నా బ్యాక్ సైడ్ ఏరియా అంతా కూడా మీకు tidco house రావాలండి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అలాగే పేమెంట్లు ఏమైనా ఇవ్వాలో లేదో తెలియదు. యాక్చువల్లీ ఇది మన ఎల్ఎన్టీ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తున్న సైట్ అండి ఇది. వాళ్ళకి మా వాళ్ళకి ప్రభుత్వానికి మరి ఏమైందో తెలియదు. ఇక్కడ పనులు అయితే జరగట్లేదు. ఇక్కడ మెటీరియల్ అంతా భీమవరం షిఫ్ట్ చేస్తున్నారట. అలాగే కొంత అయితే దొంగలు కూడా ఎత్తుకెళ్ళిపోయే ప్రమాదం ఉంది ఇక్కడ ఉంచితే అనేసి భీమవరం షిఫ్ట్ చేస్తున్నారట. మెటీరియల్ అంతా ఐరన్ అన్నీ ఉంటాయి కదండి, అవి షిఫ్ట్ చేస్తున్నారన్నమాట. ఈ తుప్పలు ఉన్నాయి చూసారా, ఇక్కడ కూడా మనకు బ్లాకులు వస్తాయని చెప్పారు. మరి ఎప్పుడు వస్తాయి, ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఇక్కడ అవడానికి నాకు తెలిసి ఇప్పుడు ఇవ్వరండి. మీరు ఆశలు అయితే పెట్టుకోకండి, ఇప్పుడు వచ్చేటట్టు లేదు అక్కడ. చూసారు కదా.
చూసారు కదండి ఇక్కడ అవస్థ పరిస్థితి ఎలా ఉందో. అసలు ఏ వర్కులు జరగట్లేదు. పైపెచ్చి ఇక్కడ ఉన్న మెటీరియల్ అంతా భీమవరం అయితే షిఫ్ట్ చేస్తున్నారట. అక్కడ వర్క్లు అయితే జరుగుతున్నాయి. ఇంకా చాలా వరకు బ్లాకులు ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు అనమాట. కొంతవరకు ఇక్కడ ఉన్న బ్లాకులు తప్ప ఇంకే బ్లాకులు కంప్లీట్ చేయలేదు. అవి వాటికి కూడా లోన్లు శాంక్షన్ అయ్యని తెలుస్తుంది. లోన్లు ఇవ్వడం లోన్ పని ఎప్పుడో అయిపోయిందట. బ్యాంక్ లోన్లు ఇవ్వడం, కొంతవరకు అమౌంట్ కట్టించుకోవడం, ఈ మధ్యనే జీవీఎంసీ వాళ్ళు అమౌంట్ కట్టద్దని చెప్పడం జరిగిందట. మరి ఈ ఇల్లు ఎప్పుడు కంప్లీట్ అవుతాయో అది ఎవరికి తెలియాలి. మరి చూద్దాం. నాకు తెలిసి ఎలక్షన్లో ఈ మధ్యలో ఎలక్షన్ పడితే మళ్ళీ పనులు అసలు సాగవు. అది మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారో కూడా తెలియదు. అని మీరు ఇక్కడ ఇల్లు వచ్చిన వాళ్ళు కొంచెం బ్యాడ్ లక్ న్యూస్ అని చెప్పాలి, బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. అది ఇదండి ఇక్కడ న్యూస్ అయితే. మీ cheemalapalli వీడియో అడిగారు, చేసి చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్, జై.